రావాలని నేను కోరుకుంటున్నాను. కావాలంటే మీకోసం ఒక సపరేట్ హాల్ కూడా బుక్ చేస్తాము మీరు రావాలి అనుకుంటే. కానీ ఇది
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. రిజిస్టర్ అయిన డాక్యుమెంట్లు నేరుగా పొందిన వ్యక్తికి ఇవ్వడంలో సమస్యలు గుర్తించబడ్డాయి. ఈ విధంగా డాక్యుమెంట్లు ఇవ్వడం వల్ల ప్రజలకు నష్టాలు వచ్చే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. భవిష్యత్తులో ఇలాంటి అవినీతి చర్యలకు పాల్పడితే కేసులు నమోదు చేస్తామని ACB DSP Sambayya తెలిపారు.
3:30కే వచ్చినాం మేము. అంత డిస్టర్బ్ అయితే అని చెప్పలే ఎవరికి. Document writers. ఈరోజు డీజీ ACB గారి ఆదేశాల మేరకు భూపాలపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మధ్యాహ్నం 3:30 గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము. ఈ తనిఖీలలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే, చట్టప్రకారంగా డాక్యుమెంట్ రైటర్స్ని ఆఫీస్లోకి అనుమతించకూడదు. ఇక్కడ మేము తనిఖీ చేసే టైంకి డాక్యుమెంట్ రైటర్స్ లోపల ఉన్నారు. అలాగే వారి దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి sale deed documents, gift deeds అవన్నీ కూడా వారి వద్ద వారి ఆధీనంలో ఉన్నాయి. ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పార్టీకే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి. కానీ అలా కాకుండా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ రైటర్స్కి వీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దానివల్ల అవినీతికి ఆస్కారం ఇచ్చినట్లుగా అవుతుంది. సో సబ్ రిజిస్టర్ గారు ఆ విధంగా అలా చేయకుండా ఉండాల్సింది. ఇప్పటి వరకు కూడా తనిఖీలు జరుగుతున్నాయి, ఇంకా కూడా కొనసాగుతున్నాయి. వీటి తర్వాత వీటిపైన రిపోర్టు గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. ఈరోజు ఈ రేడ్లో డిఎస్పి ACB, నా పేరు సాంబయ్య, మా ఇన్స్పెక్టర్స్ ఎల్ రాజు, ఎస్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పబ్లిక్ అపీల్ ఏంటంటే, మీ పని గురించి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం.
పోయేస్తావా? పెద్దోని పేరా పోరాదు.
తిరుపతి ప్రెస్ క్లబ్ సమావేశంలో